ఏం ఆలత అయిపోయిందిరా దునియాల, గింత ఘోరం తయారైతురు మనుషులు. ఆడోళ్ళు అన్నిట్లల్లా సమానం, అలా సమాన ఇల్వియాలంటే నెత్తికేకి కూసుంటురు కొందరు అక్కలు. ఆడోళ్ళకి చట్టాలున్నాయని అవిటిని అడ్వాంటేజ్ తీసుకొని మొగుళ్లతోనే అడ్డగోలుగా ఆడుకుంటురు కొందరు. ఏపీ రాజోల్ వాసి అయిన తెమూజియన్కు లక్ష్మీ గౌతమి అనే గీ అక్కకి ఏడేండ్ల కింద పెండ్లయింది. అయితే ఈ అన్ననేమో మల్లారెడ్డి కాలేజీలో ఇంగ్లీష్ చదువు చెప్తుండట. వీళ్ళు ఇప్పుడు అల్వల్ల బతికెళ్ళదీస్తుర్రు. పెళ్ళైన సంధి రోజు కొట్టి కొట్టి చంపుతుందట ఈ మేడము. ఇక ఇట్లయితే కాదని పెద్ద మనుషులను పిలిపించి మాట్లాడినా మారతలేదట అమ్మ. ఇక నిన్న మళ్ళా జాబ కొడితే ఇంట్లోకెళ్ళి పారిపోయి వచ్చి అల్వాల్ పోలీస్ టౌన్లో కంప్లైంట్ ఇస్తే, చూడు బాబు ఆడోళ్లను ఏమనలేం, అలకు చట్టాలుంటాయి అది ఇది అని అన్నా అన్న బుజ్జి అనుకుంటా బుజ్జగించిర్రు తప్పితే ఎవరు కూడా కేసు తీసుకోలే. అందుకే మీరన్నా నా బాధ ఇన్నురని వేడుకుంటా మీడియా ముంగట్టుకు వచ్చిండు. ముచ్చట అక్కదాకా పోంగని చూడుర్రి, ఆమె మీడియా ముంగట్టుకొచ్చి ఎట్లా బెదిరిస్తుందో చూస్తుర్రా, ఎట్లా మారుతుందో దునియా. ఆడోళ్ళ రక్షణ కోసం చట్టాలు తెస్తే కొందరు బెదిరించుకొని ఆటాడిస్తుర్రు. మొగోళ్ళకు సుతా ఇట్లాంటి చట్టాలు వస్తే అప్పుడు గిసువంటి కథలు బంద్ అవుతాయి. చూద్దామిగా మన అన్నకు ఎసొంటి న్యాయం జరుగుతుందో. ఇక ఈ ముచ్చట చూస్తున్నా మీరు జర ఇలువిచ్చి ఇలువ కాపాడుకుర్రి. మొగుడు అన్నప్పుడు భార్య మర్యాద ఇలువిస్తేనే ఆ సంసారం నిమ్మలంగా ఉంటది. లేకపోతే గిట్ల బజార్ పాలై నలుగుట్ల ఇజ్జత్ తీసుకున్నోళ్ళు అవుతారు. ఏమంటున్నా చూసుకోరు జరా.
నా పేరు టెమూజియన్, నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. సెవెన్ ఇయర్స్ బ్యాక్ నాకు మ్యారేజ్ అయింది. అండ్ నా వైఫ్ పేరు ఆ, లక్ష్మీ గౌతమి, రాజోల్ అమ్మాయి. ఆ, అయితే మ్యారేజ్ అయినప్పటి నుంచి మా డిస్టర్బెన్సెస్ అలానే ఉన్నాయి. అండ్ లాస్ట్ ఇప్పుడు టూ టూ ఇయర్స్ బ్యాక్ మేము two and half years back నేను హైదరాబాద్ వచ్చాను. అండ్ హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పటి నుంచి మా ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువైనాయి. అండ్ ఇప్పుడు ఫిజికల్గా కూడా అబ్యూస్ చేయడం స్టార్ట్ చేసింది. One and half year back ఒకసారి నాకు ఇంజురీస్ అయ్యి నేను రక్తం ఆ, ఆ, గాయాలతోనే ఇక్కడికి వచ్చాను, ఆల్వాల్ పోలీస్ స్టేషన్కే వచ్చాను. వచ్చి కంప్లైంట్ చేశాను. ఆ, కానీ అప్పుడు అబ్బాయిలకి చట్టాలు లేవు, ఆ, అది ఇది అని చెప్పేసి అనడంతో నేను ఏం చేయలేక ఆ, వెనక్కి వెళ్ళిపోయాను నిరాశగా. అయితే సిక్స్ మంత్స్ బ్యాక్ మళ్ళీ ఇలాగే క్వారల్ అయింది. అండ్ అప్పుడు కూడా నేను చాలా వెక్స్ అయిపోయి ఉన్నాను. అండ్ ఇప్పుడు రీసెంట్గా అంటే I mean last Saturday నన్ను చాకుతో తను అటాక్ చేసి ఆ, తన ఆ, నా కార్ కీస్, బైక్ కీస్, ఇంటి కీస్ అన్నీ తీసుకుని నన్ను లాక్ చేసేసి వెళ్ళిపోయింది, ఇంట్లో లాక్ చేసేసి. అండ్ నాకు అప్పుడు మాత్రం చాలా కోపం వచ్చింది, చాలా బాధ వేసింది. అండ్ నేను అక్కడి నుంచే వన్ జీరో జీరోకి డయల్ చేశాను. వన్ జీరో జీరోకి డయల్ చేసినా కూడా ఆ, వాళ్ళు ఏమన్నారంటే మేము బిజీగా ఉన్నాం ఇప్పుడు, సో మీరే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని అన్నారు. నేను చెప్పాను one and half year back ఇలాగే పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, సేమ్ పోలీస్ స్టేషన్కి, బట్ నో యూజ్ అని అన్నాను. లేదు లేదు ఈసారి కంపల్సరీగా మీరు కంప్లైంట్ తీసుకుంటారు, మేము చెప్తున్నాము, మీరు వెళ్ళండి అని ధైర్యం చెప్పారు. సో నేను వా- వాళ్ళ మాట ప్రకారం ఆల్వాల్ పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఆ, అక్కడ ఆ, అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు నాకు కంప్లైంట్ తీసుకుని. నేను గాయాలతోనే వచ్చాను స్టేషన్కి. నా చేతులకి ఉన్న రక్తం కారుతున్న గాయాలతోనే వచ్చి వచ్చి నేను కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు క్లియర్గా రాయమన్నారు, అంతా రాశాను నేను. నేను గాయాలతో వచ్చాను, ఇది అటెంప్ట్ టు మర్డర్ అని చెప్పేసి నేను క్లియర్గా చెప్పాను పోలీసులకి. చెప్పి ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని అన్నాను. వాళ్ళు ఏమన్నారంటే, సరే అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చాం కదా, ఇప్పుడు ఆ అమ్మాయిని పిలుస్తాము, let us see అని అన్నారు. ఆ అమ్మాయికి ఫోన్ చేశారు సాటర్డేనే. ఆ అమ్మాయి ఏమన్నదంటే మండే వస్తాను నేను అని చెప్పేసి అంది. సో నాకు చాలా బాధేసింది, అందుకనే నేను ఇలాగా పబ్లిక్ అవ్వాల్సి వచ్చింది. సో ఇప్పుడు మండే వచ్చింది, ఆ అమ్మాయి వచ్చింది. అండ్ స్టేషన్లో నా మీద కూడా ఏవో ఎలిగేషన్స్ వేసింది. అండ్ నా మీద కూడా తను కంప్లైంట్ చేసింది. అండ్ ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారా, నా నా ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామని అన్నారు. సో ఇప్పుడు I'm hoping for justice.
నా పేరు వాసంశెట్టి గౌతమి. ఆ, నా హస్బెండ్ నా మీద ఎలిగేషన్స్ చేసినవన్నీ ఫాల్స్ అని నేను నిరూపించుకోగలను. నేను ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాను. సో కేసు నడుస్తుంది. త్వరలోనే నిజ నిజాలు అనేవి మీకు తెలుస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజాలు ఏంటో తెలుసుకుని రాయండి పేపర్స్లో, అర్థమైందా? మీ ఇష్టం వచ్చినట్టు అమ్మాయిని ఫేస్ అట్లా ఎలా ఇస్తారు? ఆలోచించరా? అందరు నిజాలు ఉన్నాయి అబద్ధం. ఒక అబ్బాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, ఓకే, అందరు నిజం ఉందో అబద్ధం ఉందో ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి కదా.
నిజమంటే మీరు చెప్పండి మేడం.
నిజం అంటే ఆ రోజు నేను లేనండి. నేను ఆ రోజు నేను మల్లారెడ్డి యూనివర్సిటీలో ఉన్నా. మీకు కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. నేను తమ్ము కూడా వేస్తా, ఈవినింగ్ అవుట్ ఉంటుంది, అక్కడ సీసీ కెమెరాస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆయన కంప్లైంట్ ఇచ్చింది ఏంటంటే ఎయిట్ ఓ క్లాక్కి నేను ఇంజరీ చేశానని చెప్పారు. నా దగ్గర ప్రూఫ్ ఉంది. ఆ- అప్పటికి మేము నార్మల్ డిస్కషన్స్ మాత్రమే చేసాం, దాడులు లాంటివి ఏమీ చేయలేదు. నేను జస్ట్ కీస్ మాత్రం తీసుకొచ్చా అంతే. అంతకు మించి నేను ఏం ఆర్గ్యూ చేయలే, ఏమీ చేయలే. మనీ ఇవ్వనన్నారు ట్రావెలింగ్కి, సో నేను వచ్చేసా. అదే అదంతా ఫేక్ అండి, అదంతా అబద్ధం.
అంటే కత్తులతో దాడి చేశారని చెప్తున్నారు.
అదంతా ఆయన ఆయన చేసుకున్నారు.
అంటే ఘాట్లు ఉన్నాయి కదా.
అది అది హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేసుకున్నది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నేను అది చేయలేదు ఫర్ షూర్గా. అది నేను చేశానంటే నిరూపించుకోమనండి.
అంటే వాళ్ళ కొడుకును కూడా మీరు దూరం చేస్తున్నారని చెప్తున్నారు.
కొడుకుని దూరం చేస్తున్నానని నేను అంటు అంటున్నారా?
ఆ,
ఓకే, అది నేను ఉన్న ప్రూఫ్స్ నేను చెప్తాను, నేను చూపి మీకు తప్పకుండా నేను అన్ని ప్రూఫ్స్ ఇస్తాను.
వాళ్ళ
ఎందుకంటే నేను చాలాసార్లు మా హస్బెండ్కి చెప్పా, ఎందుకు ఎన్ని దూరం పెడతారు, ఆ, కలపరా మీ అమ్మ వాళ్ళ, నేను ఎందుకు నా మీద కోపం ఉంటే నన్ను దూరం పెట్టండి, నా బిడ్డను ఎందుకు దూరం పెడుతున్నారు, ఇవన్నీ నేను అడిగాను.
ఉమ్,
ఆయన ఏమన్నారంటే వాళ్ళు కలవడానికి ఇష్టం లేదు అని అన్నారు. సో అది నా ఫాల్ట్ కాదు, అది వాళ్ళ ఫాల్ట్. ఇంకోటి ఏంటంటే నాకు తెలియకుండా మా బాబుని తీసుకెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి చూపించారు.
ఉమ్.
దాని దగ్గర నాది ఆ,
అంటే మీ బాబు ఒక్కలే కదా, అతని బాబు కూడా కదా.
అదే మా బాబు అంటున్నా, అందుకే మా బాబు అంటున్నా, అందుకే మా బాబుని నాకు తెలియకుండా చూపించారు వాళ్ళ అత్తగారికి, మా అదే మా అత్తగారికి, మా మామయ్య గారికి.
ఉమ్, ఉమ్. ఎవరికి?
ఆ,
మీకు తెలియాలి మేడం, వాళ్ళ బాబు చూపించాలి, మీ బాబుని చూపించారంట వాళ్ళకు.
అర్థం కాలేదు.
మీ అంటే వాళ్ళ సొంత నానమ్మే కదా, చూడొచ్చు కదా.
చూడొచ్చండి, ప్రాబ్లం లేదు. కానీ స్కూల్ టైమింగ్స్లో తీసుకెళ్ళకూడదు కదా.
మరి
నన్ను అంటారు నువ్వు స్కూల్ ఎందుకు పంపించట్లేదు అది ఇది అని.
అంటే చిన్న అబ్బాయి యూకేజీ కదా, ఇబ్బంది ఏముండదు కదా.
కరెక్టే అండి. నన్ను ఇప్పుడు నేను ఏమైనా సపోజ్ వాడికి హెల్త్ ఇష్యూ వచ్చి నేను మాన్పించాను అనుకోండి, నువ్వు స్కూల్ పంపించట్లేదు, ఇరవై వేలు కట్టాను ముప్పై వేలు కట్టాను ఎందుకు పంపించట్లేదు అంటారు హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు. అలాంటిది పని కట్టుకున్న పేరెంట్స్ తీసుకెళ్ళడానికి ఆ రోజు స్కూల్ మాన్పించేసి తీసుకెళ్ళారు. అది కూడా నాకు ఎట్లా తెలిసిందంటే లంచ్ బ్యాగ్ ఇవ్వలేదని నాకు స్కూల్ నుంచి కాల్ వచ్చింది. నేను వెళ్ళిపోయా ఆ రోజు బస్కి వెళ్ళిపోయాను. సో నేను కాల్ వచ్చింది ఇట్లా మా బాబు మీ బాబు రా లేడు, ఏమంటున్నారంటే లంచ్ బ్యాగ్ ఇవ్వలేదు ఏంటి మేడం పెట్టలేదా అంటే, నేను పెట్టాను మేడం, మా హస్బెండ్ ఇచ్చానని నాకు చెప్పారు, నా దగ్గర చాట్ ప్రూఫ్ కూడా ఉంది. ఓకే, అవి నేను మీకు అందరికీ చూపిస్తాను, నేను తప్పకుండా ప్రూఫ్ ఉంది.
సరే, బాబుది కాకుండా చెప్పండి, మీకు అసలు ఏమై ఏం జరిగింది?
ఏం జరిగింది, ఇంత సీన్ ఎందుకు క్రియేట్ చేశారు ఆయనకి తెలియాలి, ఆయనకి తెలియాలి, నేను చేయలేదు కదా.
ఆ, అదే మరి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఆ ఇంజురీస్ నేను చేయలేదు. ఒకటి చెప్తా, అది నైఫ్ది కాకుండా మిగతా త్రీ ఉన్నాయి చూసారా, అదైతే జరిగింది. దాని రీజన్ ఏంటంటే నా మెడ పట్టుకున్నారు, మర్డర్ అటెంప్ట్ నా మీద చేశారు ఆయన. దాని ప్రూఫ్ నేను ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ కాపీ ఇచ్చేస్తాను. సో వాళ్ళు వాళ్ళ నిజమో అబద్ధమో వాళ్ళు వాళ్ళు తీస్తారు. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చాను కాబట్టి మెడ పట్టుకుంటే నాకు ఏం ఆప్షన్ ఉంటుంది చెప్పండి? దూరం ఉంటారు మనిషి, ఆబ్వియస్గా ఏం చేస్తారు, ఏం డిఫెండ్ చేసుకోవాలి కదా. సో నేను డిఫెండ్ చేసుకున్నా అలా. ఆ డిఫెన్స్లో నా గాజులు ఉంటాయి కదా, ఆ గాజులు గీరుకున్న ఆ రెండు బ్లడ్ అయింది. మీరు మీరు మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు మీకు ఐడియా ఉంటుంది ఆ దెబ్బలు ఎలా తగులుతాయి అని. సో మీరు అనలైజ్ చేయండి, అర్థమైందా? నేను కొట్టినవా లేదంటే అవి గాజుల వల్ల జరిగినవా అని మీరు అనలైజ్ చేస్తారు.
అంటే మీరు టార్చర్ పెడుతున్నారని చెప్తున్నారు.
నేను టార్చర్ ఏం పెడుతున్నాను అని చెప్పమనండి. నేనేమ ఆయన ఏమంటున్నారంటే ఫైనాన్షియల్గా నేను చేస్తున్నాను అంటున్నారు. ఫైనాన్షియల్గా ఆయన నాకు సపోర్ట్ చేసింది ఎప్పుడు అంటే ఇక్కడికి వచ్చాక, హైదరాబాద్ వచ్చి almost two and half three years అవుతుంది.
ఉమ్.
ట్వంటీ వన్లో వచ్చాము అనుకున్నా, నాకు అంత ఐడియా లేదు. ఆ టైంలోనే వచ్చాము వచ్చాము అప్పుడు కూడా కొన్ని రోజులు మాకు ఇవ్వలే, వన్ ఇయర్ పైనే మాకు ఇవ్వలేదు. ఫైనాన్షియల్గా సపోర్ట్ అనేది మాకు లేదు. నేనేం చేశాను, మా బాబుకి డ్రై ఫ్రూట్స్ కావాలన్నా ఏమన్నా కావాలన్నా నేను మా పేరెంట్స్ కాల్ చేసేదాన్ని. అప్పుడు నేను జాబ్ లేదు, సో నేను సర్వైవ్ అవ్వాలి, మా హస్బెండ్ దగ్గర ఉండాలి, నేను సర్వైవ్ అవ్వాలి. సో నేను అలా చేశాను. అట్లా ఇట్లా నన్ను చాలా మెంటల్ ప్రెషర్ పెట్టారు. ఏంటంటే నువ్వు జాబ్ లేదు, నువ్వు మనీ సంపాదించట్లేదు అది అని చెప్తే, నేను ఒక ఆన్లైన్ వెబ్సైట్లో ఇట్లా మనీ ఈజీ మనీ అని వస్తుందని, సో అది నేను అప్రోచ్ అయితే అది నేను సైబర్ క్రైమ్లో కూడా రిపోర్ట్ చేశాను. నేను అది ఏమంటారు మోసపోయాను, నాకు ఇన్వెస్ట్ అప్పుడు ఇన్వెస్ట్ చేశారు నేను అప్పుడు ఇన్వెస్ట్ చేశాను.
మీరు love marriage, arrange marriage?
Arrange marriage అండి.
అంటే ఇద్దరు ఒకటే కాలేజ్ అంట కదా, మీ ల్యాబ్ ఇన్ఛార్జ్ అను ఆయన ప్రొఫెసర్ అంట.
అది ఇక్కడికి వచ్చాక ఇక్కడికి వచ్చాక అది
ఓకే.
అంటే ఎక్కడైనా హస్బెండ్ కంప్లైంట్ చేస్తారు కదా, డిఫరెంట్ గా మీ మీద కంప్లైంట్ చేయాలి, మీరు ఎట్లా చూస్తారు?
అది యాక్చువల్గా ఆయనకు చేసిన కంప్లైంట్స్ అని నేను చేయాలి, ఆ రిటర్న్లో ఆయన చేశారు. నేను అన్ని ప్రూఫ్స్ అన్ని ఆధారాలతో సహా నేను ఎఫ్ఐఆర్ ఇచ్చేసాను.
అంటే మీరు టార్చర్ పెడుతున్నారా ఆయన చేసినట్టు?
ఏం సార్,
మీరు టార్చర్ పెట్టినందుకు ఆయన చేశాడు చేశారంటున్నారు.
నేను టార్చర్ పెట్టడం వల్ల చేశాను అంటున్నారా?
ఏమో మరి అది ప్రూవ్ చేయమనండి. మరి నేను ఆయన చేసినవన్నీ నేను చేశాను. నేను ఎఫ్ఐఆర్ కాపీస్ అన్నీ సబ్మిట్ చేశాను. నేను ఫైనాన్షియల్గా నేను ఆయన్ని ఇబ్బంది పెడుతున్నా అంటున్నారా అని అన్ని ఇంకా ఎఫ్ఐఆర్ కాపీ వెళ్ళింది కదా, సో వాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఓకే.
ఓకే.